గోదావరి జిల్లా తణుకు నియోజకవర్గ ఎమ్మెల్యే మీద వచ్చిన ఆరోపణలు అవాస్తవం. వైన్ షాపుల్లో ఆయనకు వాటా ఏమాత్రం లేదు. ప్రతిపక్ష వాళ్ళు చేసిన ప్రచారం మాత్రమే. తమ సమస్యలను తెలియచేయడానికి మాత్రమే ఎమ్మెల్యే దగ్గరికి వచ్చామని, అంతేగాని ఎమ్మెల్యేకు షాపులకు ఎటువంటి సంబంధం లేదని వైన్ షాప్ యాజమాన్యులు తేల్చి చెప్పారు. ప్రభుత్వం టెండర్లు వేసే ముందు 20% లాభాలు ఇస్తామన్నారు. కానీ ఇప్పుడు మాకు ఆ ట్యాక్సులు పోయి 9% మాత్రమే మిగులుతుంది. ఇలా వ్యాపారాలు కొనసాగితే నష్టాల బాటలో ఉంటాయని, తమపై దయ ఉంచి ప్రభుత్వం ముందుగా చెప్పిన విధంగా 20% పెంచినట్లయితే వ్యాపారస్తులు లాభపడతారని వైన్ షాప్ యజమానులు తెలిపారు.
మాకు లాభానికి లాటరీ ద్వారా వచ్చినాయి. ఎంతో కష్టపడి మేము ఎక్కువ టెండర్లు వేసుకున్నాం, తక్కువ వచ్చిన అన్ని షాపులను. ఆ ప్రజాప్రతినిధులు అందరూ అది ఎమ్మెల్యే గారికి వాటా ఉందనే ఉద్దేశంతో అనుకుంటున్నారు, కానీ దాన్ని మేము ఖండిస్తున్నాం. ఎమ్మెల్యే గారికి ఏ విధమైన వాటా లేదు దీంట్లో. ఆయన మేము సలహా కలుస్తానికి వెళ్ళాం అంతే, సలహా కూడా కాదు, కలుస్తానికి వెళ్ళాం కర్టసీగా ఎమ్మెల్యే గారికి 2-3 సార్లు. ఇది అసోసియేషన్కి దానికి ఏ విధమైన సంబంధం లేదు. చేసుకుంటున్నారు. ఏమన్నా అది లోకల్గా ప్రాబ్లం ఉంటే మేము అందరం కలిసి కూర్చుంటాం, వాళ్ళు ఏర్పరచుకున్నాం అంతే. సిండికేట్ ఆఫీస్ అంటే ఏం లేదండి. అవుద్దండి, 20% ఇస్తానని గవర్నమెంట్ మొదట అనౌన్స్ చేశారు. దాని గురించి అందరూ ఆశపడి ఎక్కువ టెండర్లు వేసేసారు. మాకు మేము 100 టెండర్లు వేసాం, దాంట్లో 2 షాపులే తగిలినాయండి. ఇక్కడ ఒకటి, ఈస్ట్ గోదావరిలో ఒకటి. ఆ 2 కోట్లు పోయినట్టే. దాన్ని ఇప్పుడు 20% ఇస్తా అన్నది 10% ఇస్తున్నారు. 10% ఇస్తే నెల వచ్చేటికి 5-6 లక్షలు ఒక్కో షాప్కి పోతుందండి. ఇస్తారు, పైన 20% ఇస్తున్నారు ఇన్వాయిస్లు, కిందకు వచ్చేటికి అన్ని కటింగ్లు పోను 10% వస్తుంది. ఆ సెస్ అని ఈ సెస్ అని కటింగ్లు పోను వస్తుంది, వాళ్ళు లాస్ అయిపోతున్నారు. 20% గ్యారంటీ ఇవ్వాలని మీ మీడియా ప్రతినిధుల ద్వారా మాకు గవర్నమెంట్ తెలియవలసి.